Janapriya upscale 2 BHK 45 lakhs, 3 BHK 60 lakhs మాత్రమే. సితారా సైనిక్పురి.
రవి మంచి మిమిక్రీ ఆర్టిస్ట్ అని, మంచి సింగర్ అని విన్నా. మరి నేనైతే ప్రాక్టికల్గా ఎప్పుడు చూడలేదు, నేనైతే చూడలేదు, ఎంతమంది చూసారు నాకు తెలియదు. ఒకసారి మిమిక్రీ అంటే దాంతో స్టార్ట్ చేద్దాం. మిమిక్రీ ఏంది అసలు, నువ్వు మంచిగా చేసేది ఏది? షియాజీ షిండే మంచి మస్తు చేస్తావు నిన్న.
మిమిక్రీ అంటే ఇప్పుడు చాలా రకాలుగా అదే ప్రొఫెషన్గా ఉన్నోళ్ళు ఉంటారు కన్నా, నేనైతే అడిగిన వాయిస్ చేయలేను, ఖచ్చితంగా నాకు వచ్చిన వాయిసే చేస్తా. ఇప్పుడు ఒకరి వోకల్ కార్డ్స్ ఒక్కో విధంగా ఉంటాయి కదా, అంటే దాని గురించి ఇప్పుడు ఎందుకంటే నేను ఒక ఫీల్డ్ ఉన్నా కాబట్టి అది మొత్తం తెలిసిపోయింది. ఇప్పుడు నేను చాలా థిన్ వాయిస్ నాది, మనిషిని చూసినంత ఆకారానికి తగ్గట్టు నా వాయిస్ ఉండదు.
ఓకే.
అంటే నేను ఏదో రగ్గడగుంటా, వాయిస్ చూస్తే ఇప్పుడు కాలకేయ ప్రభాకర్ లెక్క ఉంటుందేమో అట్లా కాదు, నాది చాలా థిన్ వాయిస్, షియాజీ షిండే వాయిస్ అనుకో, చిన్న జిఆర్ స్వామి వాయిస్, ఇంకా మంతెన సత్యనారాయణ వాయిస్, అట్లాంటి వాయిస్ చాలా థిన్గా ఉంటుంది వాళ్ళు.
ఓకే.
అట్లా చాగంటి కోటేశ్వరరావు గారు, అట్లా వాళ్ళ వాయిస్లు లెక్క తిన్నుకుంటుంది నాకు. అందుకే నాకు కంఫర్ట్గా ఉన్న వాయిస్లే చేస్తాను నేను.
ఓకే.
మళ్ళీ లేదంటే ప్రభాస్ లెక్క చేయాలంటే నేను చేయలేను.
అదే.
అట్లా నా వాయిస్లు అట్లా దగ్గరగా ఉంటాయి కాబట్టి అవే చేస్తున్నా ఎక్కువ నేను.
ఓకే.
షియాజీ షిండే ఇంతకుముందు కూడా విన్నారు.
వినరా? ఓకే. విన్నా కూడా కొత్త అయితే నాకు, నేను వినలే కాబట్టి అడిగినది.
ఏముంటుంది వాయిస్ అదే, డైలాగ్ కొత్తగా ఉంటుంది.
ఓకే.
సో మిమిక్రీ తీసుకుంటే నా కంఫర్ట్ ఉన్న వాయిస్లో ఫస్ట్ షియాజీ షిండే. ఏమండి టిఎన్ఆర్ గారు నమస్కారం, మీరు మొన్నటికి మొన్న గడ్డం లేకుండా కనిపించారు, ఈరోజు మళ్ళీ గడ్డంతో కనిపించారు. బా మీకు ఎంత గ్రో ఉంటుందని అనుకోలేదు సార్ మీ ఎయిర్ అంటే చాలా ఇష్టం సార్. మీ గడ్డంలో మీ ఫేస్ చూడటం చాలా ఇష్టం.
ఓకే.
చాలామందికి గడ్డం లేకుండా గడ్డంలో ఎక్స్ప్రెషన్ పలకదు, కానీ ప్రతి ఎక్స్ప్రెషన్ పలుకుతుంది. మీ గడ్డం అంటే నాకు చాలా ఇష్టం. అట్లా షియాజీ షిండే. అట్లే పెద్ద ఆయన కోటగారి వాయిస్, ఆయన మొన్న ఈ మధ్యన నన్ను పిలుచుకున్నాడు. ఇక ఎట్లుంటుంది, ఒక పెద్ద ఆయన నన్ను పిలిస్తే ఇంటికి ఏముంటుందో అని వెళ్ళా. వెళ్ళిన తర్వాత వెళ్ళంగానే ఆయన రే నాన్న ఎవరు వచ్చారో చూడు అన్నాడు. వాళ్ళ అబ్బాయి యాక్సిడెంట్లో చనిపోయిండు, కానీ వాళ్ళ అబ్బాయి ఇంటర్మీడియట్ చదువుతున్నాడు.
అదే. అవును.
వచ్చేసి చూసి హే సత్తి అన్నాడు. అంటే దానికోసమే మా మనోడు నువ్వంటే బాగా ఇష్టం వాడికి, ఏ ఊరు
ఓకే.
చేస్తున్నావు బాగా, ఒక క్యారెక్టరు ఒక సినిమాలో చేసి వదిలేయటం మీరు, కానీ దాన్ని సంవత్సరాలు సంవత్సరాలు ఛానల్లో చేస్తున్నాం. చూసా మా తమ్ముడు కోట శంకర్రావు ఉన్నాడు కదా, అది కూడా బాగా ఇష్టం. టీ తాగుతావా?
అని అంటే
యాజ్ it ఈస్గా చేసినావు సార్.
నాదొకటి ఉంటుంది. మళ్ళా నేను పిలిచిన పర్పస్ ఏంది అది వదిలేసి నేను బాడీ లాంగ్వేజ్ అబ్జర్వ్ చేసుకుని మొదలుపెట్టిన.
ఆ, ఆ,
అంటే అంత యూనిక్ కదా ఆయన.
అవును.
ఒకప్పుడు ఒకలాగా ఏమనంటే అమ్మో అవును మరి నాకే నీకేం లేదు అయ్యో అని అన్నది వేరు. ఇప్పుడు ఆయన కూల్గా కూర్చొని ఎవరయ్యా ఆడెవడో వచ్చాడు మాకు పనిలే అంతేలే అని ఇది వేరు కదా అనేసరికి ఆయన కూర్చోబెట్టి ఒక 2 hours మాట్లాడాడు పెద్ద ఆయన.
అవును. ఎస్ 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 అవును. ఉమ్,
మాట్లాడుతుంటే నాకు అనిపించింది ఆయన ఇస్తున్న రివ్యూ నేను ఒక్కొక్కసారి మనం ఎట్లయినా అరే మనం ఉంటున్నామా ఇండస్ట్రీలో, మనకు ఫాలోయింగ్ ఉందా, సేమ్ రేంజ్లో మనం ఉన్నామా, లేక ఏమన్నా తగ్గిందా క్రేజ్ అనుకున్నప్పుడల్లా ఇట్లాంటి పెద్దోళ్ళు కానీ ఎక్కడన్నా ఆడియన్స్ ఎవరన్నా కానీ ఆ ఇచ్చే బూస్ట్ నాకు ఆ రోజు ఎంత బాగా వెళ్ళినా తెలుసా.
ఉమ్, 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 ఉమ్,
అక్కడి నుంచి ఇంటికి బా ఇది చాలు, ఇట్లాంటి ఒక పెద్ద ఆయన నన్ను పిలిచి ఇట్లా అంటే వాయిస్ అంటే చెప్తున్నా కోటగారి వాయిస్ ఒకటి.
ఉమ్,
తర్వాత ఇంకా డివోషనల్గా వచ్చేసరికి చాగంటి కోటేశ్వరరావు గారు, ఆయన మన గురించి మాట్లాడండి అనుకోండి, మీ గురించి నా గురించి మాట్లాడండి కోటేశ్వరరావు గారు ఆ డివోషనల్గా ఎక్కడైతే నిష్కల్మషంగా ఏమీ లేకుండా మాట్లాడేటటువంటి వారు ఎవరైతే ఉంటారో అదే టి నర్సిరెడ్డి గారు.
ఉమ్.
ఆయన విషయం పూర్తి విషయం చాలామందికి తెలియదు. ఆయన పూర్తి పేరు బిత్తిరి సత్తి రవికుమార్ ఎలాగైతే ఉన్నాడో టిఎన్ఆర్ అంటే టి నర్సిరెడ్డి అన్న విషయం చాలామందికి తెలియదు. ఆయన ఒకటే అంటాడు, స్ట్రిక్ట్గా ఉన్న ఒక ఆఫీసర్ ఎలా ఉంటాడో ఇంటర్వ్యూల్లో ఆయన కూడా అలాగే ఉంటాడన్న దానికి ఒక గొప్ప నిదర్శనం.
ఓకే.
అంటే ఉదాహరణ ఆ వాయిస్ నాకు దగ్గరగా ఉండే వాయిస్.
అవును.
ఇంకా నేను సరే ఈ సినిమాల్లో మిమిక్రీ ఆర్టిస్టులు, సినిమాల్లో ఆర్టిస్టులు మిమిక్రీ చేస్తుంటే సరే మిమిక్రీ చేసేటోళ్ళు వందల మంది ఉన్నారు, మరి పాటలు పాడేటోళ్ళు వేల మంది ఉన్నారు, మరి నేనేంది?
ఉమ్,
మరి ఇప్పుడు ప్రకాష్ రాజులా అంటే ఎవరైనా ఏ స్వప్న ఉరుము అయితే నేను మెరుపును రా, స్వప్న సంక్రాంతి ముగ్గు అయితే అందులో నేను గొబ్బెమ్మను రా, గంకి రెద్దు వచ్చి గొబ్బెమ్మను తొక్కినట్టు నా గుండె గొబ్బెమ్మను తొక్కావు, రా నేను ఊరికే వదిలిపెట్టను, కొండారెడ్డి బుర్జు దగ్గర నా మీదే చేయి వేస్తావా?
ఎస్.
ఇది యాజ్ it is సినిమాలో డైలాగు చాలామంది మిమిక్రీ ఆర్టిస్టులు చేస్తున్నారు.
ఆ,
మరి సరే ఇంకా చిరంజీవి గారన్నా ఆయన వాయిస్ అన్నా, కృష్ణ గారు, వెంకటేష్ బాబుది ఎవరిదైనా ఎవరైనా చేస్తున్నారు, వందల మంది ఉన్నారు.
అవును.
మరి నేను కూడా అందులోకి వెళ్ళిపోతున్నా.
అని అంటే రియల్గా అప్పుడు ఒక యూనిక్ పట్టుకోవాలి, యూనిక్ క్యారెక్టర్ కావాలి నాకు. కానీ తర్వాత చేసేది నేను ఇది అనమాట, బిత్తిరి సత్తి.
ఓకే.
పదుల సంఖ్యలో నేను అంటే మామూలుగా ఒక 5-6 వాయిస్లు అయితే నా ఊర్లో నేను పుట్టి పెరిగిన వాతావరణంలో అబ్జర్వ్ చేసిన క్యారెక్టర్లు, ఆ మాడ్యులేషన్ డిఫరెంట్ డిఫరెంట్గా మాడ్యులేషన్ ఉన్న క్యారెక్టర్లు నేను దగ్గర నుంచి చూసిన, అవి పట్టుకున్నా. ఆ ప్రజెంట్ చేస్తుంటే ఎప్పుడన్నా చిన్న దావత్ ఉంటే దోస్తాన్లా ఏదో బర్త్డే ఉంది, లేదు ఏమో దావత్ ఉన్నది, ఆడికి పోయినప్పుడు సరదాగా అందరూ కూర్చొని ఓపెన్ చేస్తారు కదా, అప్పుడు నాకు ఏ నువ్వు అట్లా బాగా చేస్తావు కదా అట్లా చెయ్యి అని అంటే ఒక ఆచార్య అని ఉంటుండే. ఆచార్యది ఇప్పుడు నేను ఎర్రొల్ల పెంట అని చేస్తున్నాను. ఆచార్య వాయిస్ అంటే ఆచార్య అని పేరు పెట్టకుండా ఆ క్యారెక్టర్ పేరు ఎర్రొల్ల పెంటయ్య అని పెట్టి, ఆ పెంటయ్య ఏంటంటే ఆచార్య ఏంటంటే చాదస్తం, నాకు తెలియదు ఎట్లా అంటే అది చేసి పెట్టంగానే అరే అచ్చం బారిస్టర్ పార్వతీశం లెక్కున్నాడు, ఈయన ఛత్రి, ఈయన నడక, ఈయన స్టైలు, ఈయన చాదస్తం అంటే నాకు తెలియదు అంతవరకు.
ఓకే.
అదేదో 10th క్లాస్లో లెసన్ అని అంటే సరే అప్పుడు అనుకున్న అమ్మ దీనికి ఇంత ఉంటుందా అని. ఇంటి పక్క క్యారెక్టర్ అది చేస్తుంటే ఏమిందే అని ఏం గడ్డం పెంచుడే నాకు అర్థం కాదని, మోకం ఏమన్నా సీపతి కొడుతున్నదా, అరే నీకు బ్లేడుకు పైసలు ఒక రూపాయి లేకపోతే నేను ఇస్తానప్పా, ఏం మనిషి బాగో, నెత్తి తుప్పలు చూడు, గడ్డం చూడు, ఏం అవుతారమ్మప్పా, గుడ్డి చక్కగా పెట్టుకో, ఏం మనిషి పాప నర్సిరెడ్డి నువ్వు ఇట్లా అంటాడు ఆయన నిన్ను చూస్తే. అంటే ఇంత ఆత్రంగా అరే ఏమిందా నరసింహుడు కొడుకు పొద్దున్న దాకా తెలని దాకా పాటలు పాడుకుంటా ఆయన ఏందే ఒకటే వదులుతున్నాడు, దయ్యం లేక ఆడు చేను పాయింట్ చూసినా, వాగు పాయింట్ చూసినా, కాయల పాయింట్ చూసినా ఒకటే వదులుతున్నాడు, ఏం మనిషి ఏమైనా పిచ్చి కూడా లేచింది ఆ పిల్లగాని, 10 అయిపోయింది ఇదే దానికి మొత్తము. అరే పెళ్లి చేసినా కూడా ఇదే ఒక సోయికి వస్తున్నాడు, ఏమిందప్ప చేను ఉన్నది చెట్టు ఉన్నది అది విడిచిపెట్టి ఏం తిరుగుడా పట్న బాలనగరాలు పొంటి ఆ బండి వేసుకుంటాడు, ఒకటే తిరుగుడు తిరుగుతాడు, నా గురించి మాట్లాడతాడు.
ఓకే.
అరే ఏం మనిషి అప్ప నరసింహుడు కొడుకు గింత జాయి జాతి పెట్టుకొని ఇడిచిపెట్టి పట్నంలో పోతే ఏం చేస్తాడు ఈయన, తూ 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 ఈయన సోపతిగా వాళ్ళంతా పిల్లలైన వాళ్ళు వ్యవసాయాలు చేసుకుంటారు, లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడప్ప. ఈ రవి ఆ పిల్లగాడు ఏం చేస్తాడప్ప, ఒకడే వదులుతుంటాడు, దయ్యం పట్టినట్టు ఆడే పానాల పొంటి మొత్తం తిరుగుతుంటాడు, ఏం మనిషి అని నా గురించి మాట్లాడు.
నాన్ స్టాప్గా.
నేను ఇక ఆ క్యారెక్టర్ అబ్జర్వ్ చేసి అక్కడక్కడ చేస్తుంటే అందరూ అరే నేను ఆయనను చూడాలి, ఆచార్య అంటే ఆయనను చూడాలని ఆటోలు కట్టుకొని వచ్చారు ఆయన చూడనీకి. నేను దోస్తానులకు ఇట్లా నేను ఊర్లో పంటి పోయినప్పుడు అరే మీ ఊర్లో అంత మంచిగా ఉంటాడా, అరే ఆ మనిషిని చూడాలని వచ్చి వాళ్ళు తొంగి తొంగి చూసేది ఆయన. తొంగి తొంగి చూస్తుంటే ఆయన, రవి ఎవరా పాలు ఆటోలు కట్టుకొని వచ్చి నన్ను చూసుకుని పోతున్నారు, ఏమింది అది, ఏమైనా ఇజ్జత్ ఉన్నదా నాకు, నేను బంగారం పని చేసుకుంటున్నాను, ఇట్లా చూసుకుంటే మాసం తాసం నా ఇంట్లో ఉంటుంది, రేపు పొద్దుగా ఎప్పుడైనా దొంగలు పడితే నేను ఏం చేయాలప్పా అని ఇంత ఆత్రపడుతున్నాయి. ఆ క్యారెక్టర్ అబ్జర్వ్ చేసి ఇంకా యాజ్ it ఈస్గా ఇది ఏదైతే బిత్తిరి సత్తికి ఉందో ముకుందరెడ్డి ఇన్స్పిరేషన్ అనమాట. ముకుందరెడ్డి పెళ్ళయింది, అబ్బాయిగా అంటే నాకన్నా పెద్దోడు, నన్ను మామ మామ అంటుండే.
హ్మ్.
ఇక ఆయనను దగ్గర నుంచి చూసిన రోజు కూర్చొని మాట్లాడేది, ఫుల్ ఎంటర్టైన్మెంట్. అందులోంచి ఆ వాయిస్ తీసుకున్నా, బాడీ లాంగ్వేజ్ కాదు, ఓన్లీ వాయిస్ తీసుకున్నా. ఏమంటే అదే రబిగా ఏడుకోతున్నావురా, తిన్నావారా, ఇప్పుడే జొన్న రొట్టెలు అయినాయి తిన్నని అనుకురా, ఏం కూరరా, చిక్కుడుగాయనా, ఏ మా వాళ్ళు చికెన్ దారు ఏం దార్రా, పండుగ పొద్దు చేస్తారు మధ్య పొద్దు అనేది అదిగా మా అన్న ఉన్నారు కదరా. ఇక మొన్ననేమో మా పెద్దమ్మోళ్ళు ఇంటికి పోతుంటే, ఏయ్ బెత్తరారా నీకేం తెలుసురా, బస్ బోర్డు తెలియదు ఏం తెలియదు ఏడుకోతాం అంటాను అంటే అప్పుడే పోయి మా అన్న తిట్టుడు తిట్టిన నేను ఇక తప్పు చేస్తలేను ఇక.
హ్మ్.
అంటే ఇంట్లో ఏమేమి జరుగుతున్నదో రోజు నాతో చెప్పేటోడు.
అదే.
చెప్తున్నప్పుడు నేను ఇక అబ్జర్వ్ చేస్తున్నా, ఓ ఈ సందర్భంలో ఇట్లా మాట్లాడుతున్నది. ఇంకా అతని పెళ్ళి, అతని విడాకులు అన్నీ దగ్గరికి వెళ్ళి చూసినాను.
ఓకే.
చూసి ఇక నాకు ఒక కథలాగా అయిపోయింది. ఎవరైనా ఎప్పుడైనా చేయమంటే ఇక సేమ్ యాజ్ it is ఆయన చెప్పినవన్నీ రిపీట్ చేస్తుండే. ఇంకా నేను చాలాసార్లు ఎవరైనా అడిగినప్పుడల్లా ఆడిషన్ ఏదైనా సినిమాకి వెళ్ళినప్పుడు ఆడిషన్కి ఇది చేస్తుండే, వాళ్ళకి అర్థం కాకపోతున్నారు.
హ్మ్.
అది ముందే ఏమంటారు కొంచెం నత్తి నత్తిగా వస్తుంది, మళ్ళీ అందులో తెలంగాణ పక్కా రూరల్ అర్థం కాకుండా.
హ్మ్. హ్మ్.
మరి తెలంగాణ అంటే ఎట్లుంటుండే, అరే ఏమన్నా మాట్లాడతాలే సంకి పీరు ఇచ్చిందనుకో గప్పులో ఒకటి ఇడిస్తా చక్కగా అయితే ఏమనుకుంటున్నా. ఇది తెలంగాణ అని అందరికి ప్రింట్ అయింది సినిమా ఫీల్డ్లో.
ఆ! హ్మ్. అవును.
తెలంగాణ అంటే పక్కా హైదరాబాద్లో మీ హైదరాబాదీ స్లాంగ్, అది ఓల్డ్ సిటీ. అనా కనిపిస్తలే అన్నాడు, అనా ఎప్పుడు చూలే అన్నాడు, ఓడన్నాడు చెప్పనా ఒక్కటి ఇస్తా గప్పునా. అంటే ఈ స్లాంగ్కి అలవాటు పడ్డారు కదా.
అవును.
తెలంగాణ అంటే అబ్బా ఇది, ఇక ఓల్డ్ సిటీకి వెళ్ళి వచ్చిన వాళ్ళు మాట్లాడింది, ఆర్టిస్టులు మాట్లాడింది అదే తెలంగాణ అనుకున్నారు. ఇది రూరల్ ఎవరికి ఎక్కలేదు. సో అట్లా ఆ క్యారెక్టర్ని ఇక మిమిక్రీ అని అనుకోవచ్చు, ఇమిటేషన్ అనుకోవచ్చు, ఇక ఏమంటారు దాన్ని ఓన్ చేసుకోవడం, ఇంకా అన్నీ నాలో మొత్తం అవపోసన పట్టేసినాయి దాన్ని ఆవాహయామి అంటారు చూడు, అట్లా నేను దించేసుకున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బిత్తిరి సత్తి అవతారంలో ఆ ముకుందరెడ్డిని అట్లా కన్వర్ట్ చేసి స్లాంగు. మళ్ళీ దీనికి ఇప్పుడే చెప్పాలి, బిత్తిరి సత్తి అంటే 4 క్యారెక్టర్లు.
హ్మ్.
ఒకడు నరసింహ అని టౌన్లో ఉంటున్నాడు, డిఫరెంట్ కళ్ళు ఇట్లా పెట్టి, వస్తుందా ఇప్పుడే వచ్చిందా, ఎందుకు వచ్చారు, ఏమో మాది నాకెందుకు అంటున్నారు, సత్యగారికి అనిపించిందా, ఆడు పైసలు ఇచ్చాను అది నాకేమున్నది అంటున్నదా, పోషమ్మ గుడి కాడ యాభై చేతి కొట్టేసిండ్రు, ఈ
హ్మ్.
సోపు వచ్చినా ఎమ్మెల్యే వచ్చిందా, భూమి ఏడుతుందా, ఆడికి ఎందుకు వస్తుంది, నాకేమో అంటున్నారు ఆడు, ఎందుకు ఏమో.
హ్మ్.
అతని పేరు నరసింహ, అతని పేరు.
ఓకే.
ఇదొకటి. ఈ కళ్ళు నరసింహ, ఈ మాట ముకుందరెడ్డి, పేరు మా అత్తగారు ఊర్లో ఉండే సత్య అని ఉంటాడు. సత్య రియల్గా సత్య అతని పేరు. అతని స్టైల్ ఏంటంటే మాట తీరు, నమస్తే అన్న, ఎప్పుడొచ్చినావా, ఎప్పుడొచ్చినావు కూడా గట్ల చేస్తున్నావు, ఎంతగా అంతే ఇస్తావు 50, ఇప్పుడు ఏమొస్తుంది 50కి ఒక కూల్ డ్రింక్ కూడా వస్తలేదు, జర ఎక్కువ ఇస్తే కాదా, టీవీలలో బాగానే చేస్తున్నావు కదా, నీకు వస్తాయి మంచిగానే పైసలు, బట్టలు పో మరి ఫోన్ కూడా ఇప్పి అని నాతో ఇట్లా మాట్లాడు. ఇవన్నీ పేరు బాగుంది, సరే స్లాంగ్ వాడకపోయినా అంటే డిక్షన్ అది కాకపోయినా పేరు బాగుంది, ఆ పేరు తీసేసుకుని. ఈ ఇంకొక అతను,
సత్య అని పేరు అంతేనా? ఆయన పేరేంది?
అతని పేరు సత్తి. ఈ సత్తి, ముకుందరెడ్డి, ఇంకా నరసింహ, ఇంకొక అతను ఉంటుండే మైనాబాద్ అని మా ఊరి పక్కన. ఆ మైనాబాద్లో ఒక అతను ఫాస్ట్ ఫాస్ట్గా ఇట్లా తిరుగుతూ ఉండే, రోడ్ల పొంటి తిరిగి అవి పడుకుంటాడు, సమోసాలు ఏడు దొరుకుతాడు, మళ్ళీ ఏమైనా పైసలు ఇస్తే ఆ పైసలు తీసుకుపోయి దుకాణంలో కొనుక్కుంటాడు, చాక్లెట్లు ఏమేంటో బిస్కెట్లు అన్నీ జమ చేసుకుంటాడు. జమ చేసుకుని పోయి ఒక వ్యక్తి కనిపిస్తే పోయి కాలు మొక్కుతాడు. ఇక మొక్కి ఆయన చేతిలో పెట్టి ఏదో ప్రతి ఒక్కరిని స్వామి లెక్క ఫీల్ అవుతాడు ఆయన. మొత్తం బొట్లు ఇట్లా పెట్టుకుంటాడు, అన్నీ అడుక్కొచ్చి కొనుక్కుంటాడు. ఆ కొనుక్కున్నవి మళ్ళీ తినేటివి అన్నీ అడుక్కున్నవి అన్నీ ఒక కవర్లో పెట్టి చేతిలో పెడతాడు, ఇచ్చి కాలు మొక్కుతాడు. ఇక మళ్ళీ స్టార్ట్, ఇక మళ్ళీ పైసలు, మళ్ళీ తినేటివి అడుక్కున్నాడు. ఇట్లా ఏదో నడక బాగుందని ఆ నడక పట్టిన. అందుకే సత్తి ఇట్లా నడవాడు, ఇట్లా ఒక కాలు ఇట్లా ఒక కాలు ఇట్లా, ఆ స్టైల్.
అదే
నలుగురు కలిపితే బిత్తిరి సత్తి. ఆ Bithiri Sathi ఇమిటేషన్ ఇంకా ఒకరిది కాదు ఇక అది అని అట్లా మిమిక్రీ ఇమిటేషన్ ఇక అన్నీ అట్లా పెట్టుకొని ఒక హీరో
అదే. ముకుందరెడ్డిది ఏం తీసుకున్నావు? ముకుందరెడ్డి
మాట తీరు, మాట్లాడే తీరు, నరసింహది కళ్ళు అని ఇట్లా తీసాడు.
అతను నరసింహది కళ్ళు. Okay okay.
ఇంకా సత్తిది చేతులు, సత్తి ఇట్లా ఎప్పుడు చేతులు పెడుతుంది. ఈ సత్తి, ఆ సత్తి చేతులు పేరు రెండు తీసు.
అలా ఫోటోలు ఉన్నాయా నీ దగ్గర?
ఆ ఫోటోలు చూపిస్తా, ట్రై చేస్తా.
సరే. ఓకే సరే. లాస్ట్ మిమిక్రీలో ఒక లాస్ట్ ఐటమ్ ఏదన్నా, అది చిన్నజీయర్ స్వామిది ఒకటి చేసి మనం ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం ఇంకా.
చిన్నజీయర్ స్వామి గారు ఆయన అంత పెద్ద వ్యక్తి కదా, మనం వింటుంటే అమితాబ్ బచ్చన్ లాగా వాయిస్ వస్తుందేమో అన్న రేంజ్లో అందరూ ఉంటే మైకు పెట్టంగానే ఎవరైనా కూడా ప్రతి ఒక్కరూ నేనే గొప్ప, నేను మాత్రమే గొప్ప, ఈ సృష్టిలో మానవ సేవే మాధవ సేవ అని అంటే మానవులే కాదు, నేనంటారు సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జన అంటే అందులో జనులు మాత్రమే ఉన్నారు. నేను అంటాను సర్వజీవో సుఖినో భవంతు అంటే భూమి మీద మనకు ఎలాగైతే హక్కు ఉంటుందో ఖచ్చితంగా అన్ని ప్రాణులకు కూడా అలాంటి హక్కే ఉంటుంది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.